వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో ఐతానగర్లోని పాటి కాలువ, పొలిమేర కాలువల తూటాకు పట్టణం నుంచి వచ్చే వ్యర్థాలతో నిండిపోయిందని, వాటిని తొలగించి రైతులకు సాగునీటి సరఫరాకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆ ప్రాంత రైతులు మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్ని కోరిన మీదట శుక్రవారం పాటి కాలువని, పొలిమేర కాలువని పరిశీలించారు. తూటాకు వ్యర్థాలను వెంటనే తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని చైర్పర్సన్ చెప్పారు.
tenali ఐతానగర్లోని పాటి కాలువ, పొలిమేర కాలువలు రైతులకు సాగునీటి కాలువలుగా ఉండేవని, అయితే అవి నేడు తూటాకుతోనూ వ్యర్థాలతో నిండిపోవడంతో సాగునీరు పారుదలకు ఇబ్బంది కలుగుతోందని, వాటిని తొలగించాలని ఆ ప్రాంత ప్రజలు మున్సిపల్ చైర్పర్సన్కి, కమిషనర్కి విజ్ఞప్తి చేసిన మీదట శుక్రవారం చైర్పర్సన్తో కలిసి కమిషనర్, ఇంజనీరింగ్, రైతు నాయకులు వెళ్లి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. మురుగు కాలువగా మారిపోయిన పాటి కాలువ, పొలిమేర కాలువలను చూసిన చైర్పర్సన్ వెంటనే తూటాకు తొలగించడంతో పాటు వ్యర్థాలను అలాగే పూడికలను తీసేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇదే సమయంలో సాయినగర్ కాలనీ వాసులు తమకు వీధి లైట్లు లేవని, రాత్రిపూట ఇబ్బంది పడాల్సి వస్తోందని వీధి లైట్లు ప్రధాన రోడ్డు వేయవలసిందిగా చైర్పర్సన్కి విజ్ఞప్తి చేశారు. విఎస్ఆర్ కాలేజీ నుండి సాయినగర్ వరకు నడుచుకుంటూ కాలువల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ మాట్లాడుతూ, తను చైర్పర్సన్ అయిన నాటి నుండి పట్టణంలో ప్రధానమైనటువంటి కాలువల్లో మురుగునీరు సక్రమంగా నడిచేందుకు చర్యలు తీసుకున్నానని, శానిటేషన్ సక్రమంగా ఉంచేందుకు తాను పర్యటన చేసిన ప్రాంతాల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించడం జరిగిందని చెప్పారు. దీనిలో భాగంగా ఐతానగర్లోని పాటి కాలువ, పొలమేర కాలువలు తూటాకు వ్యర్థాలతో నిండిపోయాయని రైతులు విజ్ఞప్తి చేయడంతో ఈ ప్రాంతంలోని కాలువలను పరిశీలించడం జరిగిందని చెప్పారు. ఈ కాలువలను చూసిన మీదట తూటాకు వ్యర్థాలను తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని రైతులకు హామీ ఇవ్వటం జరిగిందని చైర్పర్సన్ చెప్పారు. కమిషనర్ శేషన్న మాట్లాడుతూ, వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో తూటాకు వ్యర్థాలతో నిండిపోయిన పాటి కాలువ, పొలిమేర కాలువల గురించి నేలపాడు, తేలప్రోలు రైతులు ఇచ్చిన విజ్ఞప్తి మేరకు ఈ కాలువలను పరిశీలించడం జరిగిందని చెప్పారు. తప్పనిసరిగా కాలువలు సజావుగా సాగునీరు సరఫరా జరిగేలా చూస్తామని చెప్పారు. ఇదే సమయంలో సాయినగర్ కాలనీ వాసులు వీధి లైట్లు అడగటం జరిగిందని, ఇంతకుముందు కొన్ని వేశారని, ఇంకా మరికొన్ని వేయాల్సి ఉందని, వాటిని కూడా సత్వరమే వేస్తామని చెప్పారు. రైతు సంఘ నాయకులు ఈదర పూర్ణచంద్రరావు మాట్లాడుతూ, వర్షాకాలం వస్తున్న నేపథ్యంలో సాగునీరు వెళ్లే పాటి కాలువ, పొలిమేర కాలువలు ఎప్పటి నుంచో తూటాకుతోనూ పట్నం నుంచి వచ్చే వ్యర్థాలతో మురుగునీరు కాలువగా మారిపోయాయని, దీనివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. సాగునీరు వెళ్లే ఈ కాలువలు మురుగు కాలువలుగా మారిపోయాయని చూడాలని కూడా కమిషనర్కు, చైర్పర్సన్కి వినతిపత్రం ఇచ్చిన మీదట శుక్రవారం వాటిని పరిశీలించడం జరిగిందని చెప్పారు. వీరితో పాటు vice chairperson Attota Nagaveni, engineering శాఖ అధికారులు, రైతులు ఉన్నారు.
నమస్కారం tenali పట్టణ ప్రజలందరికీ. అలానే శానిటేషన్లో భాగంగా నేను ప్రమాణం స్వీకారం చేసిన కాంచి శానిటేషన్ మీద దృష్టి పెడతాం జరిగింది. అలానే ఈ ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఈ 2 నెలలుగా కోడ్ వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. అది అందులో భాగంగా నిన్న మన రైతులు పంట కాటి కాలువ అనేది ఈ తూటాకు అలానే ఇలాంటి ప్లాస్టిక్ ఇలా సిల్ట్ అనేది బాగుంటానా దీన్ని తొలగించమని ప్రజలు ఈ రైతులందరూ కోరటం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున మన కమిషనర్ గారు, నేను అలానే అధికారులతో వచ్చి దాన్ని పరిశీలిస్తున్నాం. దానిలో భాగంగానే ఇక్కడ సాయినగర్లోని ఈది బల్బులు కానీ రోడ్డు సమస్య అనేది చెప్పారు. దాన్ని మేము వెంటనే పరిష్కరిస్తామని, త్వరలోనే అది లైట్లు కానీ ఇది రోడ్స్ కానీ త్వరలోనే వేపిస్తామని, అలానే రాబోయేది వర్షాకాలం కాబట్టి రైతులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేయాలనేది నేను మా కమిషనర్ గారు చూసి దాన్ని వెంటనే పరిష్కరిస్తామని దాన్ని, అలానే ప్రజలకి అందుబాటులో శానిటేషన్ పరంగా కానీ ప్రజలకి అందుబాటులో అనునిత్యం.
నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మరి ఈ యొక్క పాటికాలువ సందర్భంగా మేమందరం మరి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు కోరిన రీతిగా వ్యవసాయదారులు అందరూ వచ్చి మరి అడిగారు. దాన్ని బట్టి ఇది కాలువంతా చూసి తూటు కాలం బాగా పెరిగింది, తూటాకంతా దాన్ని తొలగిస్తే కొంచెం మాకు వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి వారు కోరిన మీదట దాన్ని అందరినీ మరి కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, మరి ప్రాంతవాసులందరూ వచ్చి మాతో పాటు ఇదంతా చూసాము. త్వరలోనే దీన్ని చర్య తీసుకొని దీన్ని బాగు చేయడానికి కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు ముందుకు వచ్చినందుకు.
ఒక 1 వీక్ కిందట ఈ ప్రాంత రైతులు వచ్చి చైర్పర్సన్ గారికి మాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మున్సిపాలిటీ నుంచి వచ్చేది కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఈ డ్రైన్లు కమ్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం వర్షాకాలం వస్తుంది కాబట్టి చేయిస్తే కనుక అందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది అనేసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని పరిశీలించడం అయింది. గత 2 నెలల గల ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు రావటం వల్ల, ఎలక్షన్ కోడ్ ఇవన్నీ ఉండటం వల్ల కొన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ క్లియర్ అయినాయి కాబట్టి సో వారు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో దాన్ని గమనించాం. ఈరోజు చైర్పర్సన్ గారు, నేను, మా బృందం అందరం కలిసి ఈ ప్రాంతం అంతా కూడా పరిశీలించడం అయింది. దీనికి అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా చేయడానికి చైర్పర్సన్ గారు, నేను సంసిద్ధత ఉంది. అలాగే ఇంకా ఏదన్నా అవసరాలు ఉంటే కనుక అవన్నీ కూడా గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి కూడా తీసుకెళ్ళిపోయి వాటిని కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తామనేసి చెప్తున్నాం. అలాగే ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంత వాసులు కొంత సాయినగరు ఆ కాలనీ వాసులు ఒకరు వచ్చారు. వచ్చి వారు ఈ ప్రాంతంలో వీధి లైట్లు లేవు అని చెప్పేసి చెప్పారు. ఆ ప్రాంతాన్ని కూడా గమనించడమైంది.
పోలు ఈ గ్రామాలకు సంబంధించి 2 ఇరిగేషన్ కెనాల్స్ ఉన్నాయండి. ఒకటి పాటి కాలువ, ఒకటి పొలిమేర కాలువ అని. ఈ 2 కాలువలు ఇప్పుడు మున్సిపల్ మురుగంతా తీసుకొచ్చి దీనిలో పెట్టడం మూలాన ఆ ఇరిగేషన్ కెనాల్స్ అల్లా మురుగు కాలువలుగా మారిపోయినాయి.
గత 10 సంవత్సరాల నుండి ఈ రెండు కాలువల్ని మున్సిపాలిటీ వాళ్ళే ప్రొక్లైనర్తో తీసి శుభ్రం చేస్తున్నారండి. అది మేము చైర్పర్సన్ గారికి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం 4 days back, వచ్చి చూస్తా ఉన్నారు. అందుకని ఈరోజు వచ్చి దాదాపు ఒక 1 అవర్ పైనుండి ఈ చూశారు. దీనిలో ఈ పరిస్థితి బాగా అర్థమవుతుంది. దాన్ని ఇమ్మీడియట్గా చేయిస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చి పరిశీలించినందుకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రైతుల తరపుని. ఈ కాలువకి
రహదారి సౌకర్యం లేక, విద్యుత్ అలా సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నామండి. కొంచెం ఆ సౌకర్యం కల్పించమని కోరుకుంటున్నామండి మున్సిపల్ చైర్మన్ గారిని, కమిషనర్ గారిని. వీధి దీపాలు కూడా కావాలండి మాకు. వీధి దీపాల సమస్య కూడా ఉందండి.
ఏ సమస్యలండి?
నైట్ ఏంటంటే విష సర్పాలు వస్తున్నాయి ఇక్కడ. కొంచెం వీధి దీపాలు సౌకర్యం.